Soundarya తెలుగువారికి పరిచయం అక్కర్లేని పేరు. అందం, అభినయం, కాసింత చిలిపితనం వెరసి soundarya సౌత్ ఇండస్ట్రీని కొన్నేళ్ల పాటు ఏలిందని చెప్పుకోవచ్చు. తెలుగులోనే కాదు, సౌత్ చిత్ర పరిశ్రమలన్నింటిలోనూ ఆమె హిట్ సినిమాల్లో నటించారు. హద్దులు దాటని అందంతో, ఆకట్టుకునే అభినయంతో సినీ ప్రేక్షకుల గుండెల్లో సుస్థిర స్థానం పొందారు. 2004 ఏప్రిల్ 17న బీజేపీ తరపున ప్రచారం చేయడానికి హెలికాప్టర్లో బయలుదేరిన ఆమె తిరిగిరాని లోకాలకు వెళ్లిపోయారు. అంతకు ఏడాది క్రితమే soundarya g s raghu అనే బాల్య స్నేహితుని వివాహం చేసుకున్నారు. soundarya చనిపోయాక రఘు మళ్లీ వివాహం చేసుకోలేదు. ఇక తాను మళ్లీ పెళ్లి చేసుకోనని, ఏనాటికైనా soundarya తన భార్య అని కూడా పలుసార్లు చెప్పారు. కానీ ప్రస్తుతం ఆయన మరో వివాహం చేసుకున్నట్లు తెలుస్తోంది. soundarya సంపాదించిన ఆస్తిని అనుభవిస్తూ రఘు రెండో పెళ్లి చేసుకుని సంతోషంగా గడుపుతున్నట్లు కన్నడ మీడియాలో కథనాలు వినిపిస్తున్నాయి. గోవాకు చెందిన డాక్టర్ అర్పిత అనే ఆమెను 2010లో రఘు పెళ్లి చేసుకున్నాడు అని ఆధారాలతో సహా వెల్లడించాయి. ఇన్నాళ్ళు ఈ విషయం బయటకు రివీల్ కాలేదు. రీసెంట్గా వీరిద్దరూ గోవాలో ఓ హోటల్లో గడిపినట్లు సమాచారం. ఈ విషయం బయటికి రావడంతో soundarya తండ్రి సత్యనారాయణ తీవ్ర భావోద్వేగానికి గురయ్యారట. ఏళ్లు గడిచినా soundarya చనిపోయిందన్న బాధ నుంచి ఇంకా ఆమె తల్లిదండ్రులు కోలుకోలేదు. ఇప్పుడు తమకు చెప్పకుండా అల్లుడు రెండో పెళ్లి చేసుకోవడంతో వారు మరింత డిప్రెషన్కి లోనైనట్లు తెలుస్తోంది.